సంగారెడ్డి పట్టణం బైపాస్ రోడ్డు సాయిబాబా దేవాలయం కమాన్ ఎదురుగా చంద్రికకరుణాకర్ నూతనంగా ఏర్పాటు చేసిన కిరాణా మర్చెంట్ రైస్ ట్రేడర్స్ మరియు డ్రై ఫ్రూట్స్ షాప్ను టీజీఐఐసి చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ నాగరాజు, రమేష్ రెడ్డి గఫార్ నవీన్తో మిత్రులు శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
సంగారెడ్డి పట్టణంలో బైపాస్ రోడ్లో సాయిబాబా టెంపుల్ కమాన్కి ఎదురుగా మరి లక్ష్మీ నరసింహ జనరల్ స్టోర్ ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి కరుణాకర్ సేటు మరి కొత్తగా అది షాపు పెట్టడం, గత పదేళ్ళ నుంచి కూడా ఇదే ఏరియాలో షాపు ఉంది. అది చిన్నగా ఉంది కాబట్టి ఇక పెద్దగా కూడా చేసుకోవాలన్న ఆలోచనలో ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి కిరాణం అనేది క్వాలిటీ ఉండాలి, ఆరోగ్యంగా అందరం బాగుండాలి అంటే మంచి వస్తువు కొనుక్కునే ప్రయత్నం మనం అందరం చేస్తాము. నాకు మరి పదేళ్ళ నుంచి కూడా నేను కూడా కొనడం జరిగింది కరుణాకర్ దగ్గర. చాలా మంచి క్వాలిటీ, ధరలు కూడా మరి అంత పెద్దగా లేకున్నా దానికి తగిన ధరలే ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా సంగారెడ్డి ప్రజలందరూ ఫోన్ చేసినా కానీ డెలివరీ కూడా చేసే తత్వం ఉంది కరుణాకర్ దగ్గర, అలాంటి సవలతు ఉంది కాబట్టి మీరందరూ దీన్ని ఉపయోగించుకొని మంచి వస్తువులను, మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు సంగారెడ్డి పట్టణం బైపాస్ రోడ్లో సాయిబాబా కమాన్ ముంగట Shri Lakshmi Narasimha rice traders and dry fruit shop Karunakar Seth open చేయడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ గత ఇరవై సంవత్సరాలుగా లక్ష్మీ నరసింహ కిరాణా షాప్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ మధ్యలో కరుణాకర్ సేటు రైస్ షాప్ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా కరుణాకర్ సేట్ సామాజికవేత్త, ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ సంగారెడ్డి పట్టణంలో ఎక్కడైతే సమస్య ఉందో అతని దృష్టికి వస్తే ఖచ్చితంగా అతను తగిన సహాయం చేస్తూ ముందుకెళ్తున్నాడు. అతనికి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి కరుణాకర్ సేట్ గారికి శుభాకాంక్షలు తెలియజేయండి. Thank you.
హోల్సేల్గా రైస్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ సరసమైన ధరలకు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ ఎవరైనా ఆన్లైన్లో కావాలనుకుంటే కూడా మొబైల్ సర్వీస్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్పెషల్ గెస్ట్గా నిర్మలా జగ్గారెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక జన శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు థర్టీ త్రీ వార్డు కౌన్సిలర్ నాగరాజ్ గారు కూడా మా అతని విలువైన సమయాన్ని కేటాయించి మా దగ్గరకు వచ్చినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు అతనికి నేను తెలియజేస్తున్నాను.